హాయ్ వివర్స్, మనం వచ్చేసి Karnataka government Telugu చూస్తున్నాము. ఐదవ తరగతి తెలుగు మంజరిలోనిది ఇంద్రధనస్సు పద్యభాగము సమతారా సమతారావు అనేటువంటిది అతను రచించారు. వర్షాకాలంలో ప్రకృతి సౌందర్యాన్ని ఇనుమడింపచేసేటువంటి అపురూపమైనటువంటి వర్ణ చిత్రము ఇంద్రధనస్సు. అంటే దానికి రంగులు వచ్చేసి సౌందర్యం గురించి, ఆ యొక్క ఇంద్రధనస్సు యొక్క సౌందర్యం గురించి ఈ యొక్క పాఠంలో వర్ణించడం జరిగిందనమాట. ఎంత చక్కని ధనుస్సు, ఏడు రంగుల ధనుస్సు, ఎంత చూచిన మనస్సు తనివి తీరని ధనుస్సు, నింగికి నేలకు ఒకటిగా నిలిచింది, అవని ఆకాశముల వంతెనగా వెలసింది. ఇక్కడ చూడండి, చాలా చక్కగా ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు మాదిరిగా ఉంటుందన్నమాట. ఏ విధంగా ఉంటుంది ఇంద్రధనుస్సు వచ్చేసి ఏడు రంగుల ధనుస్సు, ఏడు రంగులతో కలిగి ఉంటుంది. ఎంత చూసినా మనసు తనివి తీరని ధనుస్సు, చూస్తూ ఉంటే చూడాలనిపించేటువంటి తనివి తీరని ఆ యొక్క అందం అనమాట. చాలా అందంగా ఉంటుంది. నింగికి నేలకు ఒంటిగా నిలిచింది. నింగికి నేలకు వచ్చేసి ఈ రెండిటికి కలిపి ఒకే విధంగా నిలిచే విధంగా ఈ యొక్క ఇంద్రధనుస్సు అనేటువంటిది పైనుంచి కింద వరకు ఉంటుంది. అవని ఆకాశముల వంతెనలాగా వెలసింది. అవనికి ఆకాశానికి ఒక వంతెన ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. సరే, ఈ యొక్క ఇంద్రధనస్సుని ఏ విధంగా పోల్చారు అంటే అర్జునుని గర్జించు గాండీవమా, అర్జున్ అర్జునుడు ఉపయోగించినటువంటి గాండీవమా కాదు, రాముడు విరిచినటువంటి శివధనస్సా కాదు, ఇంత వింత ధనుస్సు ఈ జగతిలో లేదు, వింత పురుషుడే ఎవడో మింట సంధించాడు. ఎట్లా ఈ విధంగా ఈ యొక్క ఆకాశం వైపు ఆకాశంలో ఈ విధమైనటువంటి ఇంద్రధనుస్సు అనేటువంటిది వెలిసిందో ఎవరికీ అర్థం కాదు. ఒకవేళ అర్జునుని యొక్క ధనుస్సా లేదా శివద శివుని యొక్క శివ శివధనుస్సు విధించినటువంటి శ్రీరాముని యొక్క శ్రీరాముడు విరిచినటువంటి శివధనుస్సా? ఇంత వింత అయినటువంటి ధనుస్సు మనం ఎక్కడా చూసి ఉండము. ఏ లోహ నిర్మితమో ఏ వింత తంత్రమో నారి జూడయే లేదు, బాణమా కానరాదు, ఏ రీతి వంగెనో ఎరుగజాలము విల్లు ఆకాశమంతటను అలముకొన్నది సొంపు. ఇక్కడ ఏ లోహ నిర్మితము, ఎవరైనా లోహాన్ని పెట్టి నిర్మించారా? ఏ ఇది వింత అయినటువంటి తంత్రమా? ఎవరైనా భగవంతుడు వచ్చి తంత్రం వేసేసాడా? నారి జాడ ఏ లేదు, దానికి ఒక జాడ అనేటువంటి లేదు. బాణమా? ఆ యొక్క దానికి ఏమైనా బాణం ఏమైనా కనిపిస్తుందా? ఏమీ లేదనమాట. కానరాదు. ఏ రీతి వంగెనో ఎరుగజాలము, ఎక్కడైతే ఎక్కడ వంగుంటుందో ఎవరికి తెలియదు అనమాట. విల్లు ఆకాశమంతటను అలముకున్నది సొంపు. ఆ యొక్క అందం వచ్చేసి ఏ విధంగా ఉంది అంటే ఆకాశమంతా వచ్చేసి అల్లేసుకుని ఆ యొక్క అందమైనటువంటి అందమైనటువంటి ఇంద్రధనుస్సు అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉందన్నమాట. విల్లు విరిసిన చాలు వానల్లు కొనసాగు, విల్లు వెలిసిన చాలు జల్లు వానలు ఆగు, వినరా కడ విల్లు వాన పోకడ విల్లు విలువల్లు గల విల్లు సొగసులకు పుట్టిల్లు. ఇక్కడ వచ్చేసి విల్లు విరిసిన చాలు వానల్లు కొనసాగు. విల్లు ఆ యొక్క ధనుస్సు వచ్చేసి కనిపించకుండా పోయింది అనుకోండి, మనకు వచ్చేసి వర్షం అనేటువంటిది వస్తుంది, వర్షం అలాగే పడుతూ ఉంటుంది. విల్లు వెలిసిన చాలు చల్లు వానలు ఆగు. ఆ యొక్క సరే ఎక్కడైనా ఇంద్రధనుస్సు మాదిరిగా రెయిన్బో సెవెన్ రెయిన్బో అనేటువంటిది వచ్చింది అనుకోండి, రెయిన్బో అనేటువంటిది వచ్చింది అనుకోండి, అంటే ఇంద్రధనుస్సు వచ్చింది అనుకోండి, వెంటనే వచ్చేసి వర్షం అనేటువంటిది ఆగిపోతుంది. వాన రాకడ విల్లు వాన పోకడ విల్లు అంటే వాన వర్షానికి ఒక విల్లు, వాన పోకడానికి పోవడానికి విల్లు. విలువల్లు గల విల్లు సొగసులకు పుట్టిల్లు, చూడ్డానికి చాలా సొగసుగా ఉంటుంది. ఇంద్రజాలం వనుచు హరివిల్లిదే ఎనుచు కట్టు కథలెన్నో కథలెన్నెన్నో పుట్టుకొని వచ్చాయి. ఇంద్రజాలము కాదు కాదోయి హరివిల్లు సూర్యుడు కిరణాల గనగారడి విల్లు. ఇది వచ్చేసి ఇంద్రజాలమా అని అందరూ అనుకోవచ్చు, ఇంద్రజాలం కాదు, కట్టుకథలు వచ్చాయి అది కాదు అనమాట. ఇది ఇంద్రజాలము కాదు, కట్టుకథలు కాదనమాట. ఇది వచ్చేసి సూర్యుడి యొక్క కిరణాల వల్ల ఆ యొక్క ఇంద్రధనస్సు అనేటువంటిది ఏర్పడుతుందనమాట. గనగా గారడి అనేటువంటి విల్లు మాదిరిగా ఏర్పడుతుంది. అందాలు చిందించు అంబరపు సిగి పువ్వు ఆనందములికించు గగని భూమిని నవ్వు. ఆ యొక్క అంబరపు సిగి పువ్వు వచ్చేసి చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఏమైనా కానిండు అది జగత్తుకు విందు. మనకు భూ మనం అందరం వచ్చేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాము ఆ యొక్క రెయిన్బో వచ్చినప్పుడు. మనసారా తిలకించి మురిసిదము రారండు. మనము వాటిని అలాంటి ప్రకృతి సౌందర్యాన్ని వచ్చేసి మనసారా తిలకించి మనము రండి అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. కొత్త పదాలు తెలుసుకుందాము. అన అవని అంబరము, ఇంద్రజాలము, ఇంద్రధనస్సు, గర్జించు, గాండీవము, ధనుస్సు, నారి మరియు విల్లు. అర్థాలు: ధనుస్సు విల్లు, జగతి ప్రపంచము, ఇంద్రజాలము కనికట్టు విద్య, జల్లు తుంపర్లు, అలముకొను క్రొమ్ముకొను. నానార్థాలు తెలుసుకుందాము. అంబరము ఆకాశము, వస్త్రము మిన్ను, నారి స్త్రీ, వింటి త్రాడు.